Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు 13వ భాగాన్ని వినేద్దాం. పడుకోవడానికి వెళ్ళబోయే వాళ్ళల్లా ఆగి, మీరు భోజనం చేసి వచ్చారుగా అని అడిగారు లత. ఎక్కడత్తా, తన మమ్మల్ని అక్కడ కుదురుగా ఉండనిచ్చిందా? వెళ్ళిపోవాలని తన నోట్లో మాట వచ్చిందో లేదో బావ మనల్ని కూడా పరిగెత్తించి తీసుకొచ్చేశాడు అని బయటికి నవ్వుతూ చెప్పింది హనీ. తన మాటలతో తనకే తెలియకుండా కార్తీ స్పందనకిచ్చే విలువ ఆవిడికి అర్థమయ్యేలా చేసింది. నువ్వు పడుకో అమ్మా, నేను ఆర్డర్ చేశాను, వచ్చాక మేం తిని పడుకుంటాంలే అని చెప్పి కార్తీ తన గదికి వెళ్ళాడు. హనీ టీవీ ముందు కూర్చొని కాలింగ్ బెల్ ఎప్పుడు మోగుతుందా అని చెవి అటు వేసి ఛానల్స్ అటు ఇటు మారుస్తూ తన చిరాకంతా రిమోట్ మీద చూపిస్తూ కూర్చుంది. 10 నిమిషాల తర్వాత చెవికి ఇంపుగా బెల్ శబ్దం వినిపించగానే లేచి వెళ్ళి ఫుడ్ తెచ్చుకొని టేబుల్ మీద సర్దేసింది. బావని పిలుచుకోవచ్చి ఇద్దరం మాట్లాడుకుంటూ తినొచ్చని ఎగురుతూ ఉన్నట్టు నడుస్తూ కార్తీ గది ముందుకొచ్చి తలుపులు దడేలుమని తీసి లోపలికి అడుగు వేయబోయింది హనీ. కార్తీ ల్యాప్టాప్లో పని చేసుకుంటున్న వాడలా తలెత్తి హనీని చూసి ఏంటి అని చూపులతోనే హనీ అడుగుల్ని ఆపేసి అడిగాడు. కార్తీ చూపులకి భయం వేసి అడుగు వెనక్కి వేసి, భోజనం చేద్దాం రా బావా, చాలా ఆలస్యమైందిగా అని అంది హనీ. స్పందన కూడా కింద ఎదురు చూస్తుందేమో అని, హా వస్తున్నా నువ్వెళ్ళు అని లేచి తను కిందికొస్తాడు. డైనింగ్ టేబుల్ మీద 2 కంచాలు మాత్రమే ఉండడం చూసి స్పందనాని పిలిచావా అని అడిగాడు కార్తీ. ఇప్పుడు పిలవలేదంటే వెళ్ళి పిలుచుకొస్తాడేమో అని మనసులో అనుకుని, హా రమ్మని చెప్పాను, బాబుని ఎత్తుకునే ఉంది కదా, వాడు పడుకున్నాక తింటానులే అంది అని లేని సౌమ్యాన్ని గొంతులో తెచ్చుకుని చెప్పింది హనీ. హనీ వైపు అనుమానంగా చూస్తూ, సరే నువ్వు కానివ్వు అని తన కంచంలో కొంచెం బిర్యానీ పెట్టుకుని వంటింట్లోకి వెళ్ళి చిన్న గిన్నె స్పూను తెచ్చి పెరుగు చట్నీ పెట్టుకున్నాడు. కార్తీ చేసే పనిని చూస్తూ తను తింటూ ఉంది హనీ. అన్నం చేత్తోనేగా తింటాడు, ఇలా పెట్టుకుంటున్నాడంటే గదిలోకి వెళ్ళి తింటాడా అని మనసులో అనుకుని అక్కడి నుండి కదలబోతున్న కార్తీని చూసి, బావా ఇక్కడ కూర్చొని తినొచ్చు కదా, మనమిద్దరమే కలిసి తినే అవకాశం రాలేదు ఇప్పటి వరకు, సరదాగా ఏమైనా మాట్లాడుకుంటూ తిందాం అని ముద్దుగా అడిగింది. తన వైపు ఒక చూపు చూసి కంచం పట్టుకొని పైకెళ్ళాడు కార్తీ. కార్తీ చూపులు కోపం తెప్పిస్తున్న నోరూరించే బిర్యానీ ముందు ఆ కోపం తేలిపోయి ఆత్రంగా తింటూ కూర్చుంది. కార్తీ స్పందన గది ముందుకొచ్చి చాలా నెమ్మదిగా డోరు తట్టి లోపలికి రావచ్చా అని అడిగాడు. బాబు అప్పుడే నిద్రకొచ్చాడని మంచం మీద కూర్చొని వాడిని ఒడిలో వేసుకుని ఊపుతూ ఉంది స్పందన. కార్తీక్ గొంతు విని రండి కార్తీక్ అని చిన్న గొంతుతో చెప్పింది స్పందన. కార్తీ లోపలికి వచ్చి, నేను బాబుని చూసుకుంటాను, నువ్వు భోజనం చేయి అని కంచం అక్కడ పక్కన పెట్టి బాబుని ఎత్తుకోబోయాడు. ష్ వద్దు, మళ్ళీ లేస్తే పడుకోబెట్టాలంటే కష్టం, నేను తర్వాత తింటాను, మీరు వెళ్ళండి అన్నది స్పందన. టైం ఎంత అవుతుందో చూసావా, నువ్వు వాడిని కదపకూడదంటే అలానే కూర్చో, నేనే తినిపిస్తాను స్పూన్తో అన్నాడు.
వద్దు వద్దు, మీకెందుకు ఇబ్బంది, నాకు ఇలా ఇవ్వండి, నేను పట్టుకుని తినేస్తాను. కంచం స్పందన చేతికిచ్చి ఆ గదికి ఆనుకున్న బాల్కనీలోకి వెళ్ళాడు. అక్కడ నించుని ఒడిలో బాబుని ఊపుతూ భోజనం చేస్తున్న తన్ని చూస్తుంటే కార్తిక్కి మనసులో ఏదో మధుర మధుర ఊహలు కలుగుతున్నాయి. బయట చల్లగాలికి చేతులు ప్యాంట్ జోబులో పెట్టుకుని స్పందనను అలా చూస్తూ కళ్ళు మూసుకున్నాడు కార్తీ. తెల్లని పంచ పైన తెల్లని కాటన్ షర్ట్లో ఎంతో హ్యాండ్సమ్గా అద్దంలో కనిపిస్తున్న తన్ని తాను చూసుకుని, పర్లేదు నువ్వు తన పక్కన బాగానే ఉంటావు అనుకుని, ఇలాంటి వాటికి కూడా ముహూర్తాలు చూసి సమయానికి పంపమని చెప్పిన వాళ్ళకి అసలుకి పెళ్ళే అయ్యి ఉండదు, అందుకే వాళ్ళకి ఇష్టమైనట్టుగా ఇలాంటి నియమాలు పెట్టారు ఛా అని తిట్టుకుంటూ పరీక్షకి వెళ్ళే విద్యార్థినులుగా అటు ఇటు కంగారుగా తిరుగుతున్నాడు కార్తీ. వదినా, మా అన్నయ్యని ఇన్ని రోజులు బాగా ఏడిపించావు కదా, చూడు ఇప్పుడు నిన్ను ఎలా ఆడుకుంటాడో అని నవ్వుకుంటూ స్పందనతో మాట్లాడుతుంది వర్ష. మా మరిది చాలా మంచివాడు, నీలానే నా చెల్లెలు గడుసుది అని స్పందనకి తల్లో పూలు పెడుతూ నవ్వుతూ ఉంది సంగీత. వీళ్ళిద్దరు మాటలకి నవ్వుతుందల్లా ఆగి, బాబు ఎక్కడున్నాడక్క, పొద్దున వ్రతం దగ్గర చూశాను, తర్వాత కనపడలేదు అని అడిగింది స్పందన. పాల గ్లాస్ తీసుకుని లోపలికి వస్తున్న లత గారు స్పందన అడిగిన దానికి నవ్వుకుంటూ, పిచ్చిపిల్ల, ఇప్పుడు కూడా వాడి కోసమే ఆలోచిస్తున్నావా? వాడు వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడులే అని దగ్గరకొచ్చి స్పందనని పైనుండి కింది వరకు ఒకసారి చూసి, నా దిష్టే తగిలేట్టుంది అని వంగి తన కాలికి నమస్కరిస్తున్న స్పందన ఆపి దగ్గరికి తీసుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంటారు. అత్తయ్య, మీకు నాకంటే మీ చిన్న కోడలంటేనే ఎక్కువ ఇష్టం అని కినుకుగా అంది సంగీత. అవును, నాకు స్పందన అంటేనే ఎక్కువ ఇష్టం, ఎందుకంటే తను నాలో అమ్మను చూసింది. ఏ తల్లి కన్నా కూతురే అందరికన్నా ఎక్కువ కదా అని తను నవ్వుతూ చెప్పారు లత. మీ అత్తాకోడల గొడవ తీరితే స్పందనని పంపుదాం, అక్కడ అన్నయ్య ఇంకా ఆలస్యం చేస్తే సన్యాసుల్లో కలిసిపోతాడు అని నవ్వుతుంది వర్ష. నువ్వు ముందు మీ వారిని పట్టించుకో, లేకపోతే మా మరిది సంగతేమో గాని నా తమ్ముడు కలిసిపోతాడు ముందు అన్నది సంగీత. సరే సరే పదండి అని స్పందనాని తలుపు వరకు దింపి వెళ్ళిపోయారు ముగ్గురు. అంతకు ముందు వరకు ఆ గదిలో ఉన్న ఈరోజు అడుగు పెట్టాలంటే సిగ్గుగా అనిపించి నెమ్మదిగా డోర్ తీసుకుని అడుగుపెట్టింది స్పందన. ఆ క్షణం కోసమే చూస్తున్న కార్తీ, ఇప్పటికైందా తమరు తయారవడం అని అంటూ తలుపు గడియ పెట్టి తన వెనకగా వచ్చి కౌగులించుకుని మెడ మీద ముద్దు పెట్టి అలానే పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. ఒక్కసారి ముద్దు పెట్టి పట్టుకునేసరికి చిగురుటాకులా కంపించి గుండెల్లో వణుకు వస్తుంటే చేతిలో పాలు ఒలుకుతాయన పా పా అని మాట్లాడడానికి కష్టపడుతుంది. కళ్ళు మూసుకుని పా పా ఏంటి అని నెమ్మదిగా పెదాలు కలుపుతూ అడిగాడు. తన పెదాల స్పర్శ మెడ మీద తెలుస్తుంటే ఆ ఒక్క మాట కూడా రాక చేయి వణుకుతుంది. గాజుల శబ్దంతో కళ్ళు తెరిచి వణుకుతున్న స్పందనాన్ని చూసి నెమ్మదిగా వదిలి తన చేతిలో పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి తన వైపు తిరిగాడు కార్తీ. అందంగా సిగ్గుపడుతూ నిల్చున్న తన్ని చూసి ఇంకా ఆగలేక గట్టిగా కౌగులించుకుని కుడి చేత్తో తన ముఖం ఎత్తి నుదుటి మీద బుగ్గల మీద ముద్దు పెట్టి తన అదరాలు అందుకోవాలని తన పెదాల దగ్గరికి తీసుకెళ్లాడు.
కార్తీ చేసే పనులకి ఇష్టంగా స్పందిస్తూ బిడియంతో కళ్ళు మూసుకుంది స్పందన. ఒక్కసారిగా బాబు ఏడుపు పెద్దగా వినిపించడంతో కార్తీని ఒక నెట్టు నెట్టి నేను వెళ్ళి చూసి వస్తా అని వెనక్కి తిరిగింది స్పందన. తింగరదానా, ఇలాంటి సమయంలో నువ్వు బయటికెళ్తే నాకు విషయం లేదనుకుంటారే, ఆగే అని తన ఎడమ చేయి పట్టి ఆపి, అన్నయ్య వదిన చూసుకుంటారులే, మనం మన పని చేసుకుందాం అని దగ్గరికి తీసుకోబోతాడు కార్తీ. వాడికి నా దగ్గర చేరిక ఎక్కువ అని మీకు తెలుసు కదా, నేను దగ్గరికి తీసుకుంటే ఆపుతాడని అంటుంది స్పందన. నువ్వు నన్ను వదిలేస్తే నేను ఏడుస్తా ఇప్పుడు అని తన్ని మళ్ళా గట్టిగా కౌగిలించుకున్నాడు కార్తీ. మీ పని ఇలా కాదు అని తన చేయి వెనక్కి నెట్టి కార్తీ పంచె వెనకాల లాగేసింది స్పందన. పంచె ఎక్కడ జారిపోతుందో అని కంగారుగా తన్ని వదిలేశాడు కార్తీ. వెనక్కి తిరిగి వెళ్తూ తీరిగ్గా పంచె మళ్ళీ కట్టుకోండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా అని తలుపు తీసి బయటికెళ్ళింది స్పందన. వెళ్తున్న తన్ని చూసి రాక్షసి అని తిట్టుకుంటూ పంచె సర్దుకుని నవ్వుకుంటున్నాడు కార్తీ. ఈయనేంటి అలా కళ్ళు మూసుకొని తనలోనే తను నవ్వుకుంటున్నారు అని తింటుంది. తింటుందల్లా ఆపి కార్తీక్ గారు అని పిలిచింది స్పందన. తన నెమ్మదిగా పిలిచిన తీయటి కలలో తన కోసం ఎదురు చూస్తున్న కార్తీకి అది అరుపులా వినిపించి కళ్ళు తెరిచి చూశాడు. ఎంత తీయటి ఊహ! అన్నయ్య వాళ్ళు కోలుకోగానే అమ్మకి మన విషయం చెప్పేయాలి, నిన్ను నా భార్యగా మన గదిలో మన బాబుతో చూడాలనుంది అని మనసులో అనుకుంటూ స్పందన వైపు చూశాడు కార్తీ. కార్తీ మనసులో కోరిక తనకు అర్థమైనట్టుగా కార్తీ వైపు చూసి చిన్నగా నవ్వుతూ ఉంది స్పందన. ఏంటి కార్తీక్ గారు, ఏమైంది, మీలో మీలో నవ్వుకుంటున్నారే అని అడిగింది స్పందన. రాక్షసి, కల కూడా పూర్తిగా కననివ్వదు, నీకెందుకే నా మీద ఎంత పగ అని మనసులో అనుకుంటూ స్పందనాని అలానే చూస్తూ నించున్నాడు. కార్తీ చూపులకి తడబడుతూ, మీరు అలా చూస్తూ ఉంటే నా తిండికి దిష్టి తడుతుంది, దయచేసి చూపు మార్చండి అని నవ్వు బిగబెట్టుకుని అంది. పోనీలే, ఇబ్బంది పడతావని దూరంగా వచ్చి నిల్చుంటే ఇలా అంటావా, నీ పని చెప్తా అని లోపలికి రాబోతాడు. ఇంతలో హనీ లోపలికి వచ్చి స్పందన చేతిలో కంచం చూసి బావ తినకోసం తెచ్చాడా అని అటు ఇటు చూస్తే బయట బాల్కనీ దగ్గర కార్తీక్ కనిపించాడు. నువ్వు తింటాకని తీసుకెళ్ళావనుకున్నా బావా, నువ్వురా నేను పెడతాను అని కార్తీతో అంది హనీ. నీకంత శ్రమ ఎందుకు హనీ, నీ పని నువ్వు చూసుకో అన్నాడు. హనీ స్పందన వైపు చూస్తే తను తల వంచుకొని తింటూ ఉంది. కార్తీ అటు నించున్నాడు. ఏదో ఇంట్లో ఉంటుందని తెచ్చుంటాడులే, వీళ్ళిద్దరి గురించి అనుమానించక్కర్లేదు అనుకుంటూ మంచం ఇంకోవైపుకెక్కి కూర్చుంది. స్పందన తినడం అవగానే కంచం తీసుకుని బాబుకేమైనా అవసరమైతే ఫోన్ చేయి, నేను మెలకుగానే ఉంటానని వెళ్ళాడు. బాబు కొంచెంసేపు బాగానే పడుకున్నా మధ్య మధ్యలో చిన్నగా ఏడుస్తున్నాడు. వాడు లేచినప్పుడల్లా పక్కన పడుకున్న హనీ అని విసుక్కుంటూ శబ్దాలు చేస్తూనే ఉంది. దాదాపు 2 గంటలు అప్పుడు పెద్దగా ఆపకుండా ఏడవడం మొదలుపెట్టాడు. స్పందన లేచి వాడిని ఎత్తుకుని ఏడుపు ఆపడానికి చూస్తుంటే హనీ లేచి, వెధవ సంత, ప్రశాంతంగా పడుకోవడానికి లేదు, చిచి, ఎవరిని సాధించడానికి పుడతారు అని తన విసుగు మాటలు రూపంలో చూపించింది. అప్పటి వరకు హనీ తన్ని ఎన్ని మాటలన్నా ఆ ఇంటికి కాబోయే కోడలు తన్ని తిడితే వారిని అవమానించినట్టే అని చూసి చూడనట్టు ఊరుకుంటుంది స్పందన. ఎప్పుడైతే హనీ బాబు మీద నోరు జారిందో ఇంకా కోపం ఆపుకోలేక, హనీని తట్టి లేపి గట్టిగా గోబ గుయ్యమనేట్టు లాగి పెట్టి కొట్టింది. స్పందన అలా చేస్తుందని ఊహించక చెంప మీద చెయ్యి ఉంచుకుని, ఎందుకు కొట్టావు నన్ను అని గట్టిగా అడిగింది హనీ. కొట్టాలా చంపాలా? నువ్వు ఒక ఆడదానివేనా? పిల్లాన్ని పట్టుకుని ఏమిటా మాటలు? ఇంకోసారి అడ్డు అదుపు లేకుండా నోరు జారావో చేతికి కాదు చొప్పుకి పని చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త అని వేలు చూపించి మరీ గట్టిగా హెచ్చరిక చేసింది స్పందన. నేను మా అత్తతో చెప్తాను. అయ్యో, ఇంత రాత్రి ఆవిడ వరకు ఎందుకు? పక్కనే కార్తీక్ ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెడదాంరా అన్నది స్పందన. కార్తీక్ పేరు వినగానే వెళ్ళితే ఏం జరుగుతుందో తెలిసి స్పందన ముందు బయటపడలేక, అసలుకి నాకు నీతో గొడవేంటి అని మాట్లాడకుండా పడుకుని దున్నపోతులా కొంచెంసేపటికి చెవు తుప్పు రేగొట్టేలా గురక పెట్టడం మొదలుపెట్టింది. బాబుని ఎత్తుకుని తిప్పుతుంటే ఏడుపు ఆపడంతో అలానే తిప్పుతూ హనీ చేసే శబ్దాలకి చిరాకొచ్చి బాబుని తీసుకుని కింద హాల్లోకి వస్తుంది. వంటింట్లో లైట్ వేసి ఆ వెలుతురు కొంచెం హాల్లో పడుతుంటే వాణ్ణి అక్కడే తిప్పుతూ ఉంది. పొద్దున్నుండి తను ఏదో పని మీద తిరుగుతూనే ఉండడం వల్ల తనకి బాగా అలసటగా అనిపించి వాడిని తిప్పలేక ఆ నిస్సహాయతతో వాడి మీద చూపించలేక పళ్ళు బిగువన ఓపిక తెచ్చుకుని అలానే చూస్తూ ఉంది. కార్తీ తన మనసుకి ఎవరో చెప్పినట్టు లేచి టైం చూసుకుని నిద్ర పట్టక లేచి గది బయటకొచ్చాడు. కింద గుడ్డి వెలుతురులో స్పందన బాబుతో తిరగడం చూసి, ఈ సమయంలో అక్కడుందేంటి, ఈ హనీ ఏమైనా అని ఉంటుందా అని కిందికెళ్ళాడు. ఆ చీకట్లో అలా వచ్చిన కార్తీని చూసి, ఇంకా పడుకోలేదా అని అడిగింది. మెలకు వచ్చింది. నువ్విక్కడున్నావేంటి? గదిలో నీకు ఇబ్బంది కలిగించేలా ఏమైనా చేసిందా అని అడిగాడు కార్తీ. లేదు, వీడి ఏడుపు ఆపడం లేదు, అందుకు ఇటు తీసుకొచ్చా అని చెప్పింది. స్పందన అలసిపోయిన ముఖం చూసి, నాకు ఇలా ఇవ్వు అని బాబుని తీసుకోబోయాడు కార్తీ. పర్లేదు, మీరు పడుకోండి అన్నది. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది ఎంత అలసటగా ఉన్నావనేది అని వాణ్ణి తీసుకుని తను తిరగడం మొదలుపెట్టాడు కార్తీ. అప్పటి వరకు ఆపుకున్న నిద్ర బాగా కమ్ముకొచ్చి అక్కడే కింద దివానా దిండు మీద తలపెట్టి నిద్రపోయింది స్పందన. కార్తీ తన పక్కన ఉన్నప్పుడల్లా తన మనసుకు ఏదో తెలియని భరోసా. మనకి ఎవరి దగ్గర భద్రంగా ఉంటుందో వాళ్ళ దగ్గర ఏ ఆలోచన లేకుండా ఎంతో ప్రశాంతంగా పడుకోగలుగుతాం. స్పందన అలాంటి ప్రశాంతతే అనుభవిస్తూ గాఢంగా నిద్రపోయింది. కొంచెంసేపటికి బాబు కూడా నిద్రపోయినట్టు అనిపించి స్పందనాన్ని చూసి నిద్ర లేపలేక తాను అటుపక్కగా దిండు వేసుకుని బాబుని పొట్ట మీద పట్టుకుని నిద్రపోయాడు. పొద్దున్నే 6 గంటలప్పుడు గది బయటకు వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి ఆగిపోయారు లత. నిద్రలో స్పందన తెలియకుండానే కార్తీ వైపుకు తిరిగి కాళ్ళు ముడుచుకుని పడుకుంది. కార్తీ బాబుని పొట్ట మీద ఎడం చేతితో పట్టుకుని పడుకుని ఉన్నాడు. ఇంతలో రఘు గారు కూడా వెనక నుండి వచ్చి ఆవిడని తట్టి, ఇక్కడ ఆగిపోయావేంటి అని అడిగారు. ఆవిడ ఆయనకి మాట్లాడకండి అని నోటి మీద వేలు పెట్టి చూపి ఇంకో చేత్తో వీళ్ళని చూపెట్టారు. ఆయనకి వాళ్ళిద్దరిని అలా జంటగా చూడడం ఆనందంగా అనిపించిన భార్య ఏమనుకుంటుందో అనుకుని బాబు పేచి పెట్టుంటే అమ్మాయి కిందికొచ్చి ఉంటుంది అంటారు. భర్త మనసులో తన గురించి ఏమీ ఆలోచించారో అర్థమై, మన అమ్మాయి గురించి మనకు తెలీదా, ఎప్పుడు పడుకున్నారో ముగ్గురు మంచి నిద్రలో ఉన్నారు.
మీరు లోపల మన మంచం దులపండి, నేను బాబుని తీసుకొస్తాను అని ఆవిడ కార్తీ చేతిలో బాబుని తీసుకుని లోపలికి వెళ్లారు. కార్తీక్కి మెలకు వచ్చి బాబుతో వెళ్తున్న తల్లిని చూసి పక్కకు చూస్తాడు. మంచి నిద్రలో ఉన్న స్పందనను చూసి తను లేచి తన గదిలోకి వెళ్ళాడు. లత గారు దుప్పటి తెచ్చి స్పందన కప్పి బాబు దగ్గర భర్తని కూర్చోమని ఆవిడ పని చేసుకోవడం మొదలు పెడతారు. ఒక అరగంట తర్వాత చలికి దుప్పటి గట్టిగా పైకి లాక్కుంటూ తను ఎక్కడ పడుకుందో గుర్తుకొచ్చి లేచింది స్పందన. చుట్టూ చూసి బాబు కనపడకపోవడంతో గబాలన లేస్తున్న తన్ని చూసి నెమ్మది, బాబు మా గదిలో ఉన్నాడు, పైకి వెళ్ళి ఇంకొంచెంసేపు పడుకో అన్నారు లత. ఆవిడ వంక చూసి నవ్వి, ఇంకా పడుకోలేను, ఫ్రెష్ అయి వచ్చి మీకు సాయం చేస్తా అని వెళ్ళింది. ముందు రోజు బాబు కోసం స్పందన కంగారు పడిందని నిద్ర లేవగానే కార్తీక్ వాళ్ళింటికి వచ్చింది వర్ష. అప్పటికే లత గారు వాడికి ఒళ్ళంతా నూనె పట్టిస్తూ ఉన్నారు. స్పందన లోపల వీళ్ళందరికీ కాఫీలు కలుపుతూ వర్ష రావడం చూసి తనకి ఒక కప్పు తెచ్చి ఇచ్చి లతగారి పక్కన కూర్చుంటుంది. రఘుగారు వీళ్ళతో ఆ మాట ఈ మాట చెప్తున్నారు. కార్తీక్ కాఫీ తాగుతూ పేపర్ చూస్తున్నాడు. ఇంతలో హనీ నిద్ర లేచొచ్చి ముఖం కూడా కడుక్కోకుండా అత్తా అత్తా కాఫీ అని సాగదీస్తూ అడిగింది. స్పందన కల్పిద్దామని లేవబోతుంటే లత గారు నువ్వు కూర్చో అమ్మా అని ఆపి, గాడిదలా పొద్దున్నే ఆ గాండ్రింపులేంటి, నువ్వేమైనా చిన్న పిల్లవా, ఏమైనా వెలగబెట్టే వాళ్ళకే ఎదురెదురు చేయాలి, నువ్వేం చేస్తావు రోజంతా, పనుంటే నోరు చేతులు అదుపులో ఉంటాయి, ముందు ముఖం కడుక్కొని రా అని, వచ్చాక కలుపుకో, చూస్తున్నావుగా చేతులు ఖాళీ లేవు, మేము బాబుకు స్నానం చేయించడానికి వెళ్ళాలి అని కోపంగా చెప్పారు. ఒకే గదిలో ఉన్న కొంచెం కూడా హనీ సాయం చేసి ఉండదు రాత్రి, అందుకే కార్తీ వచ్చి ఉంటాడని ఆవిడికి అర్థమై హనీ మీద కోపంగా ఉంది. దానికి తోడు హనీ ఇలా ఆలస్యంగా లేచి పాచిముఖంతో కాఫీ అడగడం ఆవిడికి తల కొట్టేసినట్టయింది. రఘు గారు ఆవిడ మాటలకి నవ్వుతూ ఆమె ముఖం చూస్తుంటే ఏ ముఖం పెట్టుకుని ఆ పిల్లని ఇంటికి కోడలుగా తీసుకురావాలనుకున్నావు అని ఆయన వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. ఆవిడ కోపంగా కోపంగా ఉందని గ్రహించి నెమ్మదిగా రెడీ అయి కిందికి వచ్చి కాఫీ కలుపుకొని ఆవిడికి ఇంకో పక్కన కూర్చుంది. ఆవిడ స్పందనతో బాబుని తీసుకోమ్మా, నేను 5 నిమిషాల్లో పిలుస్తాను, స్నానానికి తీసుకురా అని బాబుని ఇవ్వబోతుంటే ఆ పిల్లాన్ని కొంచెం ముద్దు చేస్తే అత్త కోపం పోతుందనుకుని ఇలా నాకు ఇవ్వత్తా అని తన ఒడిలోకి తీసుకుంటుంది. పొద్దున్నే దీని వేషాలు మొదలు పెట్టేసింది పెంట మొకంది, దీని పనులు అందరికీ అరటిపండు ఒలిచినట్టు అర్థమవుతాయి అని దీనికి తెలుసో లేదో అని హనీ వైపు చిరాగ్గా చూస్తూ ఉంది వర్ష. హనీ బాబుని ఒడిలోకి తీసుకోగానే అటు స్పందన ఇటు కార్తీ ఇద్దరు హనీ మీద ఒక కన్ను పెట్టి ఉంచారు. లతా గారు పిలవడంతో స్పందన బాబుని తీసుకుంటుంటే నేను తీసుకెళ్తాను నువ్వు తప్పుకో అని ఒంటి మీద హగ్గీ మాత్రమే వేసుకుని ఉన్న వాడితో మనం ఇక్కడే నాపీ తీసుకుని వెళ్దాం బాబు అని వాడి హగ్గీ తీయబోయింది. హనీ ఇక్కడ తీయకు అని చెప్తున్న స్పందన వైపు చురుగ్గా చూసి, బాగా చదివి పెద్ద ఉద్యోగం చేస్తున్నావని అన్నీ నీకే తెలుసు అనుకుంటున్నావా? ఏదో కొన్ని రోజులు బాబును చూసుకున్నావని పెద్ద ఆరిందలా ఇది చేయకూడదు అది చేయకూడదు అని చెప్తున్నావు అని మారుతున్న స్పందన ముఖంలోని భావాలు చూసి రాత్రి జరిగింది గుర్తుకొచ్చి వెంటనే గొంతు మార్చి నాకు తెలుసులే అని వాడి హగ్గీ మీద చేయి వేసింది.
హనీ గొంతులో తేడాని కనిపెట్టి, మీ ఆవిడికి నా సాయం ఇంకా అక్కర్లేదన్నయ్యా, చూస్తూ ఉంటే బాగానే ఆడేసుకున్నట్టుంది అని కార్తీ చెవులో గొనిగింది వర్ష. వర్ష మాటలకి చిన్నగా నవ్వి తల ఊపుతూ స్పందన వైపు చూశాడు కార్తీ. హనీ చాలా జాగ్రత్తగా బాబు హగ్గి తీసి, చూడు ఈ పని కూడా నాకు రాదు అన్నట్టు చేశావు అని స్పందనతో అని మా మంచి బాబు అని లలిత్ వైపు చూసింది. అప్పటి వరకు పొట్టలో పెట్టిన సరుకంతా హగ్గి తీయగానే బయటికి వదిలాడు లలిత్. అది చక్కగా హనీ ముఖం మీద వర్షపు జల్లులా పడింది. ఆ జల్లులో తడుస్తూ ఏం చేయాలో తెలియక వెర్రి మొహం వేసుకుంది చూసింది. పక్కన పెద్ద పెట్టిన నవ్వు వినిపిస్తే అది వర్ష అయ్యే ఉంటుందని కొన్ని చూస్తే రఘు గారు గట్టి గట్టిగా నవ్వుతున్నారు. ఆయన నవ్వుతుంటే ఏమీ అనలేక ముఖం ఇబ్బందిగా పెట్టింది హనీ. వాళ్ళ నాన్న పెదనాన్న అలా నవ్వుతుంటే వీళ్ళు ఆపుకోలేక పడి పడి నవ్వుతున్నారు కార్తీ, వర్ష. వీళ్ళందరి నవ్వులకి నేనే కారణమని వాడు బోసు నవ్వులు నవ్వుతున్నాడు లలిత్. హనీని ముఖం తుడుచుకోమని టవలిచ్చి బాబుని తీసుకుని బయటికి వెళుతూ వాడు చేసిన పనికి అప్పటి వరకు నవ్వు ఆపుకున్న స్పందన చిన్నగా నవ్వుతూ అల్లరి బడవ అని వాడి వీపు మీద చిన్నగా తడుతూ వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.